చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలను గురువారం రోజున గ్రామస్తుల ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్ rajannasiricilla జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు భీమరాజు, కళ్యాణి, కనకరాజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కనకరాజు మాట్లాడుతూ vemulawada నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడుతూ ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్న ఆది శ్రీనివాస్ vemulawada రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మునుముందుకు మరెన్నో ఉన్నతమైన పదవులు చేపట్టి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండేలా ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఆయనపై ఉండాలని అన్నారు. గ్రామానికి సీసీ రోడ్లు మంజూరు చేసి అలాగే మహిళా సంఘం భవన నిర్మాణానికి కృషి చేసిన ఆది శ్రీనివాస్కు గ్రామం తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని రామన్నపేట గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరు కట్ చేస్తారని తెలిసే, అన్ను ఎప్పుడు కట్ చేస్తామని తెలిసే కొత్తగా పెట్టాలి కానీ
ముత్తనా ముత్తనా బర్త్డే, ఆదిశీనన్న బర్త్డే వేడుకలు.
అన్న వినత్తది టీవీలో
నువ్వే పెట్టు, పెట్టు మామ పెట్టు.
కనకరాజు బగ్గొరినట్టుగా. పెట్టు కనకర పెట్టే నాకు. ఇదే.
అత్తమ్మ. మన ప్రియతమ నాయకులు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి జన్మదిన వేడుకలు చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలోని గ్రామ ప్రజలందరి సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోటి నిండు నూరేళ్ళు వర్ధిల్లి వారు మరిన్ని మునుముందు మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, వారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత రామన్నపేట గ్రామానికి ఒక 23 లక్షల సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. మరియు మన మహిళా సంఘ భవనం మంజూరు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా వారికి ఆ దేవుడు నిండు ఆశీస్సులు ఇచ్చి మా రామన్నపేట గ్రామానికి మరిన్ని నిధులు ఇవ్వాలని మా గ్రామస్తులందరి పక్షాన ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మా రామన్నపేట గ్రామ మహిళలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మరి ఒక్కసారి హృదయపూర్వక బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా vemulawada కాంగ్రెస్ నాయకులు మాజీ కౌన్సిలర్ ఇప్పప్పుల అజయ్ యువ.